శంకర్ పటేలా?
ఏ శంకరు?
నువ్వు సుదర్శన్ రెడ్డి కాదా?
కాదు కాదు.
సుదర్శన్ రెడ్డి కాదు. ఏ నెంబర్ చెప్పిన ప్రగా? అదేనా? అదే. ఏ ఊరు పట్ల మీది?
మీది ఎవరు?
రామడుగు. రామడుగు రామడుగు.
మాదా? మళ్ళీ అడుగు.
కట్టేసింది పటలా?
ఎవరు మీరు? ఎక్కడ ఎవరు కావాలి?
సుదర్శన్ రెడ్డి కాదు?
కాదు.
పటేలు ఉన్నవి ఈ తమ్మ ఎక్కుతా. ఏది ఈడ వైర్ తెగిందిగా.
కాదు కాదు, రాంగ్ నెంబర్.
వైర్ తెగింది పట్ల ఈడ.
Wrong number.
Wrong number. ఆడ గొర్రెలు ఆడ అట్నే ఉన్నాయి.
Wrong number, wrong number.
లేడా పటేల్ లేడు?
నా రాంగ్ నెంబర్, సుదర్శన్ రెడ్డి కాదు.
నెంబర్ ఈ పిల్లగాడు ఇదే చెప్తుండు. ఏ ఊరు మీది?
మీదెవరు?
రామడుగు.
మాది కాదు అక్కడ.
పటేలు ఉన్నవి తమ్మ వ్యక్త ఆయన హెల్పర్ వచ్చిండు. తమ్మ వ్యక్తాడు ఆ తీగ తెగింది ఫిట్ చేయాలా వద్దా అడుగుతా.
కాదు కాదు, మాది పిట్టలగూడెం.
పిత్తలు కూడా ఏడ మరి ఆయనని ఆ రాముల్ని ఆ గొర్రెలను కొట్టుకుపోమని జర చెప్పు.
ఎవరో మా రాంగ్ నెంబర్. సుదర్శన్ రెడ్డి ఎవరో, మీరెవరు?
నీ పక్కన ఇప్పుడు సుదర్శన్ రెడ్డి లేడా నీ పక్కన ఇప్పుడు?
లేడు.
ఏం పేరు మీ పేరు?
నీ పేరు?
శంకర్ అన్న.
కాదు కాదు.
ఉన్నవి ఈ గొర్రెలను ఆయన రాముల వాళ్ళ పక్కన చంద్రయ్య ఉండు, ఆ చంద్రయ్య వాళ్ళ మొత్తం పత్తి చేను తిన్నదంటే వాళ్ళు తిడుతురు మనల్ని.
ఈ రాంగ్ నెంబర్, మాది పిట్టలగూడెం. నా పేరు గిరి.
గిరి. సుదర్శన్ రెడ్డి నెంబర్ ఇచ్చే మళ్ళీ గిరి అంటాడు.
కాదు కాదు, చెక్ చేసుకో ఒకసారి.
ఇదే ఇదే సుదర్శన్ కాదా?
కాదు కాదు.
ఎట్టా ఇప్పుడు ఆ తమ్మ వ్యక్తానికి ఆయన వచ్చి ఆడ గొర్రెలు ఏమో అది తిన్నాయంట, రాముల వాళ్ళని తిడుతుండు. ఎట్టా ఇప్పుడు?
మీ ఇష్టం అది. ఇది సుదర్శన్ రెడ్డిది కాదు, సరి చూసుకొని చేసుకోరు ఫోను.
ఆ హెల్పర్ వస్తే ఆడు సబ్స్టేషన్ కాడ కరెంట్ బంద్ చేయాలంటే ఆయన షాక్ కొట్టింది, కింద పడ్డాడు.
మీరు ఎవరో, ఏం సంగతో, హెల్పర్ ఎవరో మీది?
ఆటో కన్నా ఫోన్ చేయి పట్ల, ఆటో కన్నా ఫోన్ చేయి, బండి లేదు మా కాడ. ఫోన్ వస్తావు ఎందుకు పట్టలా?
ఎవరో ఉండరు మీరు.
ఆ మనిషి ఆడ షాక్ కొట్టింది,
మీరెవరో నాకు రాంగ్ నెంబర్ ఇది.
చేతంతా కాలింది.
రాంగ్ నెంబర్ అన్నప్పుడు కట్ చేసినప్పుడు అర్థం చేసుకోవాలి. మీరు ఎవరికో కట్ చూసుకొని ఫోన్ చేసుకోరు.